Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో వెజిటేబుల్ పెరుగు కూరని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని వెజిటేబుల్స్నైనా కానీ మనం ఈ కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటూ ఉంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ వెజిటేబుల్స్ తోటి పెరుగు కూరని. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని వేడి చేసుకోండి. ఆ గిన్నె వేడయ్యే లోపల ఒక పెద్ద బౌల్ని తీసుకొని అర లీటర్ వరకు పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు ఆ రోజుకు ఆ రోజు తోడు పెట్టిందైతే బాగుంటుంది. ఒకవేళ లేకపోతే ముందు రోజుదైనా వాడుకోవచ్చు. దానిలోకి పెరుగుకు సరిపడినంత ఉప్పు, కారం, పసుపుని వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి పెరుగుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేడెక్కినటువంటి బాండీలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, రెండు ఎండుమిర్చి, కాస్తంత జీలకర్ర, మూడు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ టర్న్ అయితే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత కరివేపాకు, ములక్కాయ, బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని పొడవుగానైనా సరే వేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి మీరు సొరకాయ కూడా వేసుకోవచ్చు, పొట్లకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకేదైనా వెజిటేబుల్స్ని యాడ్ చేయాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ముక్కలకి సరిపడినంత ఉప్పు, కాస్తంత పసుపుని వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత వంకాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుంటే గుజ్జు గుజ్జుగా అయిపోతాయి కాబట్టి పొడవు ముక్కలైతే బాగుంటుంది. వీటిని మూత పెట్టి మగ్గనివ్వద్దు. మూత పెట్టి మగ్గనిస్తే మళ్ళీ ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది మారుతుంది. కాబట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనం ఈ ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలకు సరిపడ కారాన్ని వేసుకోవాలి. స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ కారం అనేది పడదు. పెరుగు కర్రీస్ దేంట్లోకైనా సరే కారం, ఉప్పుని తగ్గించుకుని వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేసుకునే ముందు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల కంటే ఎక్కువగా స్టవ్ మీద ఉంచొద్దు. రెండు నిమిషాలు కూడా లోలోనే పెట్టుకొని ఈ ముక్కలన్నిటికీ పెరుగు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి వెజిటేబుల్ పెరుగు కూర తయారైపోయినట్టే. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే కర్రీ మనకి తయారైపోతుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.